ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు పలికెను, సంజయ, పుణ్యభూమి అయిన కురుక్షేత్రములో యుద్ధకాంక్షతో నా పుత్రులైన దుర్యోధనాదులు, పాండుపుత్రులైన యుధిష్ఠిరాదులు కలిసి ఏం చేశారు అని అడిగాడు. వివరంగా చెప్పాలంటే, ఓ సంజయ, ఈ ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రం నందు యుద్ధము చేయవలననే కోరిక బలంగా కలిగిన వాళ్ళు నా కుమారులు మరియు నా తమ్ముని పాండురాజుల కుమారులు ఏం చేస్తున్నారు, వివరంగా చెప్పు అని ధృతరాష్ట్రుడు సంజయుని అడగడంతో గీతాశాస్త్రము ప్రారంభం అవుతుంది. వ్యాసుల వారు భగవద్గీతను ధర్మ అనే పదంతో మొదలుపెట్టారు. ధర్మము అందరూ ఆశించవలసినది, ఆచరించవలసినది. ధర్మాచరణ అందరికీ అత్యంత ఆవశ్యకము. ధర్మము రక్షించబడిన నాడు ఆ ధర్మం మనలను రక్షిస్తుంది. అందుకే ధర్మో రక్షతి రక్షితః అని ఆర్యోక్తి ఉంది. గీతలో కృష్ణ పరమాత్మ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఉద్ఘాటించారు. ధర్మమును స్థాపించడానికి ప్రతి యుగంలో నేను జన్మిస్తాను అని చెప్పారు. కాబట్టి ధర్మము మానవాళికి అత్యంత ముఖ్యమైన సంపద. అందుకే ఈ భరతభూమి ధర్మక్షేత్రమై విలసిల్లింది. అటువంటి భరతభూమిలో కురుక్షేత్రం ఉంది. కురు మహారాజు పేరిట కురువంశం వర్ధిల్లింది. ఆ కురు మహారాజు యజ్ఞం చేయడానికి ఆ క్షేత్రమును దున్ని చదును చేశాడు. అందుకని ఈ ప్రదేశమునకు కురుక్షేత్రము అని పేరు వచ్చిందని చెప్తారు. క్షత్రియ కులమును సమూలంగా నిర్మూలించిన పరశురాముడు వారి రక్తముతో ఇక్కడే తన తండ్రికి తర్పణము విడిచాడని, ఆ క్షత్రియుల రక్తం 5 పాయలుగా పారిందని, దాని పేరే శమంత పంచకము అని, అది ఈ కురుక్షేత్రములో ఉందని చెప్తారు. అటువంటి కురుక్షేత్రములో పాండవులు కౌరవులు రాజ్యం కోసం యుద్ధం చేయడానికి సన్నద్ధులయ్యారు. ఈ శ్లోకం ధృతరాష్ట్రుడు సంజయ్ని అడగడంతో మొదలవుతుంది.
ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రమును ధరించినవాడు, అంటే కురు సామ్రాజ్యమునకు రాజు. ఈ కురు సామ్రాజ్యమును ధృతరాష్ట్రుడు సంపాదించలేదు, అది అతని పిత్రార్జితం. తనది కాని దానిని తనది అనుకునే స్వభావం కలవాడు ధృతరాష్ట్రుడు. ఈ గుణము మనలో చాలామందికి ఉందిలే. మనం పుట్టుకకు ముందు ఈ భూమి ఉంది, మనం పోయిన తర్వాత కూడా ఈ భూమి ఉంటుంది. కానీ మనం ఈ భూమి మీద బతికిన 100 సంవత్సరాల పాటు ఈ భూమి నాది అని అనుకుంటున్నాం. మనది కాని భూమి మీద విపరీతమైన మమకారం పెంచుకుంటాం. ఉన్న భూమిని కాపాడుకోవడానికి, లేని భూమిని ఆక్రమించడానికి నానా తంటాలు పడుతుంటాం. అనేకమైన అడ్డదారులు దొక్కుతుంటాం. సెంటు భూమి కొరకు అయిన వారిని కూడా తెచ్చే వాళ్ళను మనం చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అదే అజ్ఞానం. ఈ అజ్ఞానము పోగొట్టేదే భగవద్గీత. సంజయుడు ధృతరాష్ట్రునికి సారథి, అంతరంగికుడు, జ్ఞాని. సమ్మక్ జయంతి జయతి సంజయ అని అంటారు. అంటే ఇంద్రియములను మనసును జయించిన వాడు, నువ్వు నేను అనే భేదబుద్ధి లేనటువంటి వాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పగలిగిన ధైర్యశాలి, వ్యాసుని అనుగ్రహమును పొందిన. అందుకే సంజయునికి శ్రీకృష్ణునికి ముఖత గీతను వినే మహద్భాగ్యం కలిగింది. విశ్వరూప దర్శనమును పొందగలిగాడు. కురుక్షేత్రం అంటే కురురాజుల యొక్క ఆధీనంలో ఉన్నది విశాలమైన కురుభూమి. అక్కడ ఎంతోమంది మునులు, ఋషులు తమ ఆశ్రమాలు నిర్మించుకొని తపస్సు చేసుకుంటున్నారు. పూర్వం బ్రహ్మగారు, ఇంద్రుడు, అగ్ని ఇక్కడే తపస్సు చేశారని కురువంశ మూలపురుషుడైన కురు మహారాజు ఈ ప్రదేశంలో ఎన్నో ధర్మకార్యాలు చేశాడని ప్రతీతి. ప్రస్తుతం ఇది పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఇప్పుడు పాండవులు, కౌరవులు, వారి మిత్రపక్ష రాజులు అందరూ కలిసి యుద్ధం చేయడానికి ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో సిద్ధమయ్యారు. వారి సైన్యములు అంతా కలిపి 18 ఔక్షహీనులు. ఒక అక్షహిణి అంటే 21,870 రథములు, 21,870 ఏనుగులు, 65,610 గుర్రములు, 10,950. వీరంతా కలిసి ఒక ఔక్షహిణి అంటారు. ఇటువంటి ఔక్షహిణులు పాండవుల పక్షాన 7, కౌరవుల పక్షాన 11 నిలిచి ఉన్నాయి. మరి ఇన్ని లక్షల మంది యుద్ధం చేయాలంటే విశాలమైన భూమి కావాలి కదా. దాని కొరకు ఈ కురు భూమిని ఎన్నుకున్నారు. అప్పటి వరకు హోమ ధూమంతో, వేద ఘోషలతో వర్ణ కుటీరములతోనూ శోభిల్లిన కురుభూమి యుద్ధఘోషలతో, ఆయుధ విన్యాసాలతో, అస్త్రశస్త్ర ప్రయోగాలతో, సైనికుల అరుపులతో కురుక్షేత్రంగా మారిపోయింది. మన శరీరం కూడా ఒక కురుక్షేత్రమే. అందులో మంచి ఆలోచనలు పాండవుల సైన్యం అయితే, దుర్మార్గంతో కూడిన ఆలోచనలు కౌరవుల సేనలు. వాటి మధ్య జరిగే ఘర్షణే కురుక్షేత్ర సంగ్రామం. అసలు మనిషి పుట్టగానే అతడి లేక ఆమె మనసు నిర్మలంగా, ప్రశాంతంగా, అమాయకంగా ఉంటుంది. పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఇది నాది, అది నీది అనే స్వార్థము, నీవు వేరు నేను వేరు అనే భేదబుద్ధి, ఇది అంతా నాకే కావాలి నీకు ఇవ్వను అనే లోపతత్వం, నువ్వంటే నాకు పడదు అనే ద్వేషము, నీకు అంతా ఉంది నాకు ఎంత ఉంది అనే అసూయ క్రమక్రమంగా మన మనసులను, బుద్ధిని కురుక్షేత్రంగా మారుస్తాయి. ఈ మంచి చెడుల మధ్య నిత్యం ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి మంచి గెలుస్తుంది, మరోసారి చెడు గెలుస్తుంది. దాని వలన సుఖము దుఃఖము ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. ఇదే సంసారం అనే సాగరం. ఈ సాగరం నుండి బయటపడాలంటే ఒక గట్టి పడవ కావాలి. అదే భగవద్గీత. దానికి చుక్కాని పట్టేదే గురువు. భగవద్గీత అనే పడవ ఎక్కి శ్రీకృష్ణుడు అనే గురువు సాయంతో ఈ సంసారము అనే సముద్రం దాటవచ్చు. ధృతరాష్ట్రుడు పుట్టు గుడ్డి, పాండురాజు అరణ్యములకు పోయినప్పటి నుండి తానే రాజు అయినా రాజ్యకాంక్ష తగ్గలేదు. తన తర్వాత తన కుమారులైన కౌరవులకు రాజ్యం కట్టబెట్టాలనే కోరిక బలంగా ఉంది. నిజానికి పాండవులు కౌరవులు ఇద్దరూ తన కుమారులే. కానీ ధృతరాష్ట్రుని భేదబుద్ధి వారిని సమానంగా చూడనివ్వదు. అందుకే నా వాళ్ళు పాండవులు ఏం చేస్తున్నారు అనే భేదబుద్ధి చూపించాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు అడిగిన ప్రశ్నకు సంజయుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఇది మొదటి అధ్యాయం మొదటి శ్లోకంతో మన భగవద్గీత ప్రారంభం అయ్యింది. 1వ శ్లోకం సమాప్తం.